శంకర భగవత్పాద విరచిత శివానందలహరిలో 61వ శ్లోకము. అంకోలం నిజబీజ సంతతి రయస్కాంతోపలం సూచికా సాధ్వీ నైజ విభుం లతా క్షితురుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతేః పాదారవిందద్వయం చేతో వృత్తిరుపేత్య తిష్టతి సదా సా భక్తిరిత్యుచ్యతే. భావం: ఊడుగ చెట్టు విత్తనములు కింద రాలి మళ్ళీ చెట్టునే చేరినట్లు, సూది సూదంటూ రాయిని అంటుకున్నట్లు పతివ్రత తన భర్తనే వదలకుండా ఉండేటట్లు నదులు సముద్రమును చేరినట్లు భక్తుడి మనస్సు పశుపతి పాదములనే అంటిపెట్టుకుని ఉండుటయే భక్తి అందరు. 62వ శ్లోకము. ఆనందాశ్రుభిరాతనోతి పులకం నైర్మల్యతచ్ఛాదనం వాచా శంఖముఖస్థితైశ్చ జఠరాపూర్తిం చరిత్రామృతైః రుద్రాక్షే వసితేన దేవ వపుషో రక్షాం భవాద్భావనా పర్యంకే వినివేశ్య భక్తి జననీ భక్తార్భకం రక్షతి. భావం: దేవా, ఓ శివ, భక్తి అనడి అమ్మ ఆనందం బాష్పాలు జారుతుండగా బిడ్డను చేరవేసే విధంగా భక్తిరసము భక్తుడి శరీరం పులకించి ఉప్పొంగేటట్లు చేస్తుంది. తల్లి బిడ్డకు చలి వంటి బాధలు లేకుండా నిర్మల భావము అనే బట్ట కప్పుతుంది. వాకు అనడి శంఖమునందున్న భక్తి అనే అమృతంతో కడుపు నింపుతుంది. రుద్రాక్షల చేతను విభూతి చేతను రక్షణ కల్పించను. నీ భావన నడివే మంచముపై పరుండబెట్టి భక్తుడు అను శిశువును కాపాడును. 63వ శ్లోకము. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబునిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే కించిద్భక్షితమాంస శేషకబళం నవ్యోపహారాయతే భక్తి కిం న కరోత్యహో వనచరో భక్తావతంసాయతే. శివ, దారులు నడిచి నడిచి అరిగిపోయిన చెప్పు నిన్ను తుడిచే కుంచె అయింది. పుక్కిట పట్టి తెచ్చిన నీరు నీకు అభిషేకమైనది. కొంచెము తినగా మిగిలిన మాంసము ముక్క నీకు కొత్తగా నైవేద్యమైనది. ఏమి ఆశ్చర్యము! బోయవాడు నీకు అపూర్వ భక్తుడయ్యను కదా. 64వ శ్లోకము. వక్షస్థాడన మంతకస్య కఠినాపస్మార సమ్మర్దనం భూభృత్పర్యటనం నమ సుర శిరః కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావక పదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో మణిపాదుపా విహరణం శంభో సదాంగీకురు. భావం: గౌరీపతి, మార్కండేయుని రక్షించినప్పుడు యముడిని తన్నుట, అపస్మారము అనే కఠినమైన రాక్షసుడిని మర్దించుట, కొండ మీద సంచరించుట, నిన్ను మ్రొక్కుచున్న దేవతల కిరీటముల రాపిడి మొదలైన పనులు నీ మృదువైన పాదములకు తగదు. కావున శంకర, నా హృదయము అనే మణిపాదుకలతో విహరించుటకు అంగీకరింపుము. 65వ శ్లోకము. వక్షస్థాడన శంకయా విచలితో వైవస్వతో నిర్జరాః కోటిరోజ్వల రత్నదీపకలికా నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివధూస్తనోతి నిభృతా శ్లేషం భవానీపతే. యచ్చేతస్తవ పాదపద్మభజనం తస్యేహ కిం దుర్లభం. భావం: పార్వతీపతి, ఎవరి హృదయము నీ పాదపద్మములను పూజించునో వానిని చూచి యముడు తన ఎదపై తంతావు అని భయపడును. దేవతలు తమ కిరీటముల యందు ప్రకాశించు రత్నములు అనే దీపాలతో నీరాజనములు పలికెదరు. ముక్తికాంత వానిని చూచి కౌగులించుకొనును. వానికి ఇచ్చట ఏమీ కష్టము కాదు కదా.